Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము ఆదికాండము 12వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నొందువు. ఈరోజు దేవుడు గొప్ప శ్రేష్టమైన వాగ్దానం మన యొక్క జీవితంలో అనుగ్రహిస్తున్నారు. మిమ్మల్ని గొప్ప జనముగా చేస్తానంటున్నారు, మిమ్మల్ని ఆశీర్వదిస్తానంటున్నారు, మీ నామమును గొప్ప చేస్తానంటున్నారు, మిమ్మల్ని ఆశీర్వాదంగా చేస్తానని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఈ వాగ్దానం మనకు జీవితంలో పొందుకోవాలంటే, ఆ వాగ్దానం యొక్క ఫలాన్ని మనం పొందుకోవాలంటే దేవుని యొక్క మాట విని ఆ మాటకు లోబడి విధేయులుగా ఆయనను అనుసరించి జీవించే వారంగా మనం ఉండాలి. ఈ వాగ్దానం అబ్రహాము జీవితంలో నెరవేర్చబడడానికి, అబ్రహాము సంతానం లేని పరిస్థితుల్లో సంతానాన్ని పొందుకుని గొప్ప జనముగా ఉండడానికి, ఆశీర్వాదంగా ఉండడానికి, అబ్రహాము యొక్క పేరు గొప్పగా ఉండడానికి, అబ్రహాము జీవితము ఆశీర్వాదంగా ఉండడానికి గల కారణము అబ్రహాము దేవుని యొక్క మాట విని లోబడి విధేయుడిగా ఉన్నాడు గనుక. ఆ రీతిగా దేవునికి లోబడి విధేయులుగా జీవిస్తూ ఈ యొక్క వాగ్దానానికి వారసులు కావాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఈ యొక్క వాగ్దానాన్ని మీ యొక్క జీవితంలో దేవుడు నెరవేర్చును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించినది శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మమ్మల్ని గొప్ప జనముగా చేస్తానంటున్నావు, ఆశీర్వదిస్తానంటున్నావు, మా నామాన్ని గొప్పగా చేస్తానంటున్నావు, మమ్మల్ని ఆశీర్వాదంగా చేస్తానంటున్నావు. కనుక దేవా, ఇది నమ్మి నీ మాట విని నీకు లోబడి విధేయులుగా జీవిస్తూ ఈ యొక్క వాగ్దానాన్ని తమ యొక్క జీవితంలో నెరవేర్చుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి కలుగు చేయండి.
ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈ రోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. అనారోగ్యం ఉన్న బిడ్డలను స్వస్థపరిచి నేను మహింపరచుకునే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కురమ్మరింపచేసి నీ దేవునితో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.